హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి దాంట్లో వచ్చేసి పద సంపద అనేటువంటిది ఒక్కొక్క అక్షరంలో వచ్చేటువంటి పదాలని మనము తెలుసుకుందాము. ఆతో వచ్చేటువంటి అక్షరాలు వచ్చేసి అక్కర, అక్టోబరు, అజ్ఞానం, అడవి, అంతర్జాతీయం, అనుభవం, అర్థం, అల్లరి, అశోక చక్రం, అస్తమించడం, అహింస. ఆతో వచ్చేటువంటి అక్షరాలు ఆకుపచ్చ, ఆగ్నేయం, ఆనందం, ఆయుధం, ఆరగించు, ఆరోగ్యం, ఆలస్యం, ఆశ్వయుజం, ఆసక్తి. ఈతో వచ్చేటువంటి అక్షరాలు ఇక్కడ, ఇల్లు, ఇవ్వడం. ఈతో వచ్చేటువంటి అక్షరాలు ఈశాన్యం. ఊతో వచ్చే అక్షరాలు ఉగ్గు, ఉత్తరం, ఉదయం, ఉద్ఘాటనం, ఉప్పొంగు, ఉపోద్ఘాతం, ఉల్క. ఊతో వచ్చేటువంటి అక్షరాలు ఊడలు, ఊయల, ఊరు, ఊళ. రూతో వచ్చేటువంటి అక్షరాలు ఋతువు. ఏతో వచ్చేటువంటి అక్షరాలు ఎండ, ఎక్కడ, ఎడమ, ఎద్దు, ఎరువు. ఏతో వచ్చేటువంటి అక్షరాలు ఏనుగు. ఓతో వచ్చేటువంటి అక్షరాలు ఒక్కటి, ఒక్కొక్క, ఒడ్లు, ఒళ్ళు, ఒప్పందం. ఓతో వచ్చేటువంటి అక్షరాలు ఓహో. తర్వాత కాతో వచ్చేటువంటి అక్షరాలు కత్తిపీట, కథ, కప్ప, కర్షకుడు, కల్హణుడు, కష్టపడు, కాటుక, కార్తీకం, కాశీపట్నం, కషాయం, కాసు, కిన్నెర, కుంగి, కుమారులు, కుమ్మరి, కేటాయించు, కొయ్యబొమ్మ, కొలువు, క్రీడ. గాతో వచ్చేటువంటి అక్షరాలు గజ్జెల గుర్రం, గన్నేరు, గర్వం, గీత, గుడ్డు, గురువు, గొర్రె, గెలుపు, గొళ్ళెం, గౌరవం, గ్రామం. గాతో వచ్చేటువంటి అక్షరాలు ఘర్షణ, గీంకరించు. చాతో వచ్చేటువంటి అక్షరాలు చక్కెర, చనిపోవు, చలి, చల్లని, చిహ్నం, చీమ, చీల్చుట, చుక్క, చెరుకు, చైత్రం. చాతో వచ్చేటువంటి అక్షరాలు ఛత్రపతి. జాతో వచ్చేటువంటి అక్షరాలు వచ్చేసి పదాలు వచ్చేసి జంతువు, జగతి, జన్మించు, జయంతి, జాతిపిత, జాతీయ పండుగ, జాబిల్లి, జిత్తులమారి, జీవితం, జుబ్బా, జ్యేష్టం, జైలు, జోడు. ఝాతో వచ్చేటువంటి అక్షరాలు ఝాన్సీ రాణి, టక్కరి, టపాకాయ, టమేటా. తర్వాత వచ్చేసి డాతో వచ్చేటువంటి అక్షరాలు డబ్బు, ఢాతో వచ్చేటువంటి అక్షరాలు ఢిల్లీ. తాతో వచ్చేటువంటి అక్షరాలు తక్కెడ, తమ్ముడు, తయారు, తాత, తిది, తిన్నగా, తుమ్మెద, తెడ్డు, తోట, తెల్లగా, త్యాగం, త్యాగధనుడు, త్రివర్ణ పతాకం. దాతో వచ్చేటువంటి అక్షరాలు దంతాలు, దగ్గర, దగ్గు, దక్షిణం, దిక్కులు, దినోత్సవం, దీపావళి, దుత్త, దుర్భిక్షం, దుష్టుడు, దొంగ. ధాతో వచ్చేటువంటి అక్షరాలు ధనవంతుడు, ధర్మరాజు, ధీరులు. నాతో వచ్చేటువంటి అక్షరాలు నమస్కారం, నలుపు, నాట్యం, నిచ్చెన, నిత్యము, నిర్ణయం, నిరాశ, నిశ్శబ్దం, నీరాజనం, నెమలి, నైరుతి. పాతో వచ్చేటువంటి అక్షరాలు పచ్చిక, పట్నం, పడమట, పని, పరిగెత్తు, పలక, పక్షి, పాలు, పుష్టి, పుష్యం, పెళ్ళి, పొలం, పంట, పండుగ, ప్రకటన, ప్రగతి, ప్రతినిత్యం. పాతో వచ్చేటువంటి పదాలు వచ్చేసి పాల్గుణం, ప్లాట్ఫారం. బాతో వచ్చేటువంటి అక్షరాలు బడి, బరువులు, బలపం, బస్సు, బాతు, బాధ, బిల్హణుడు, బిళ్ళ, బిందె, బెల్లం, బొబ్బిలి, బోలెడు, బంగినపల్లి, బ్రిటిష్ వారు. భాతో వచ్చినటువంటి పదాలు భక్తి, భక్తుడు, భగవంతుడు, భగవద్గీత, భరత, భారతీయులు, భాద్రపదం, భీకరం, భేష్. మాతో వచ్చేటువంటి అక్షరాలు మగ్గం, మజ్జిగ, మర్కటం, మల్లెపందిరి, మహిమ, మేఘం, మాతృదేశం, మామిడి, మార్పు, మార్గశిర, మిఠాయిలు, మిత్రుడు, ముక్క, మురికి, ముంగిస, మూర్ఖుడు. యాతో వచ్చేటువంటి అక్షరాలు యుద్ధం, యువరాణి. రాతో వచ్చేటువంటి అక్షరాలు రంగులు, రచ్చ, రగ్గు, రద్దీ, రబ్బరు, రాట్నం, రాల్చు, రాష్ట్రం, రాక్షసుడు, రిజర్వు, రొయ్య, రోజు. లాతో వచ్చేటువంటి అక్షరాలు లభించుట, లస్సీ, లాగుట, లెస్స. వాతో వచ్చేటువంటి అక్షరాలు వణికించు, వయస్సు, వరదలు, వర్షం, వరుస, వసంతకాలం, వాన, వాయువ్యం, వాహనం, విజయం, విడిపోవు, విత్తనాలు, వినాయకుడు, విష్ణుమూర్తి, వెచ్చని, వెన్నెల, వేగం, వైశాఖం, శక్తి, శరీరం, శత్రువు, సిక్కులు, శిరస్సు, శుభ్రం, శోభ, శ్రేష్టం, శ్రావణం. షాతో వచ్చేటువంటి అక్షరాలు షడ్డకుడు, షష్ఠి. సాతో వచ్చేటువంటి అక్షరాలు సత్యం, సత్యభామ, సరస్సు, సవ్వడి, సుఖం, సూర్యుడు, సోమరిపోతు, సౌభాగ్యం, సంకేతం, సంతోషం, సంబరం, సంవత్సరం, స్ఫటికం, స్ఫూర్తి, స్నేహం. హాతో వచ్చేటువంటి అక్షరాలు హర్షం, హాకీ, హాయిగా, హారం, హిందువులు, హింస.